Hello all, welcome to PeN Media. This is Gautam. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ వచ్చేసి IFR 2026. IFR 2026 అంటే International Fleet Review. దీన్ని తెలుగులో చెప్పాలంటే అంతర్జాతీయ నౌకాదళ సమీక్ష. ఇందులో వచ్చేసి మన ఇండియన్ నేవీతో పాటు అనేక దేశాల నుంచి వచ్చే నేవీస్ కానీ సోల్జర్స్ కానీ పాల్గొంటారు. ఎక్కడ ఎప్పుడు జరుగుతుందంటే మన వైజాగ్లోని ఆర్కే బీచ్లో ఈ నెల ఫిబ్రవరి 15 నుంచి 25 వరకు జరుగుతుంది. ఇది ఎందుకు జరుపుకుంటారంటే ఇరు దేశాల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి, అంతేకాకుండా సముద్రంలో వచ్చే వార్స్ ఉన్న వాటిలో ఒకరికొకరు హెల్ప్ చేసుకునేదానికి ఈ ఈవెంట్ అనేది జరుగుతుంది. ఇందులో ప్రజెంట్ చేసే ఫైటర్ జెట్ వచ్చేసి MiG-29K, INS Vikramaditya and also INS Vikrant. Fighter జెట్స్తో పాటు మనకి ఇందులో పెట్రోల్ అండ్ సర్వైలెన్స్కి యూజ్ చేసే షిప్స్ కానీ, డ్రోన్స్ కానీ, ఫ్లైట్స్ కానీ మనకి ప్రొజెక్ట్ చేస్తారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసి P-81. ఇదేం చేస్తుందంటే ఓషన్లో వచ్చే ఎనిమీస్ కానీ లేదా సబ్మెరైన్స్ కానీ కనిపెట్టడంలో దిట్ట అనమాట. ఆ తర్వాత వచ్చేసి Dornier 288. దీన్ని మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే కోస్టల్ ఏరియాస్, తీర ప్రాంతాల్లో దీన్ని యూజ్ చేస్తాం. ఆ తర్వాత వచ్చేసరికి హెలికాప్టర్స్ కూడా ప్రజెంట్ చేస్తారు. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసి MH-60R Romeo. దీన్ని వార్కి కానీ రెస్క్యూకి కానీ రెండింటికి యూజ్ చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి Kamov-31, దీన్ని రెస్క్యూకి మాత్రమే యూజ్ చేస్తారు. వీటితో పాటు Dhruv అనే హెలికాప్టర్ని కూడా మనకు ప్రజెంట్ చేస్తారు. దీన్ని ఇండియాస్ ప్రైడ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇంతవరకు మనం యూజ్ చేసిన టెక్నాలజీ వచ్చేసి ఫారెన్ టెక్నాలజీ లైక్ ఫ్రెంచ్లో మనం యూజ్ చేసేది చేతక్ అండ్ చీతా. అవి కాకుండా ఈ Dhruv అనేది ఫ్రమ్ స్క్రాచ్ నుంచి ఇండియన్సే బిల్డ్ చేశారు. దీన్ని అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి అనేక రకమైన ప్లేన్స్ కానీ షిప్స్ కానీ మనకి ఇందులో ప్రజెంట్ చేస్తారు. ఈ ఈవెంట్ వచ్చేసి మన వైజాగ్లో జరుగుతుంది. ఇందులో మన Indian soldiers and also navy heads కానీ వీళ్ళే కాకుండా అదర్ కంట్రీస్ నుంచి వచ్చే soldiers also navy heads, ships, flights అన్నిటిని ప్రజెంట్ చేస్తూ అందరూ ఒక మాట మీద నిలబడి ఈవెంట్ జరుపుకుంటారు.